Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి paneer dum biryani అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి రైస్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు రైస్ని అయితే తీసుకుంటున్నాను. 2 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మళ్ళీ తిరిగి నీళ్లు పోసి అరగంట సేపు రైస్ని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే అర ఇంచు అల్లాన్ని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. 7 లేదా 8 వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని 5 లేదా 6 మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, కొత్తిమీర, పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, 1/4 కప్పు పెరుగును వేసుకోవాలి. అలాగే ఇందులోనే బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకోవాలి, బిర్యానీ ఆకు కాకుండా. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని బ్రౌన్ ఆనియన్స్, అలాగే ఒక చిన్న కప్తో క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్స్ పచ్చి బఠానీని వేసుకోవాలండి. కొంచెం కసూరి మేతిని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ క్యాప్సికమ్ అండ్ అలాగే పచ్చి బఠానీ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ ఇందులోకి paneer ముక్కల్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను 200 గ్రాముల వరకు పన్నీర్ని అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తరువాత ఎందులో అయితే బిర్యానీ వండాలనుకుంటున్నామో ఆ కడాయిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న paneer మిక్చర్ని వేసుకొని మొత్తం అంతా అడుగు భాగం స్ప్రెడ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని ఉడికించుకుందాం. ఫ్లేమ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలాలు అన్నిటినీ వేసుకొని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని రైస్ని 80% వరకు ఉడికించుకోవాలి. రైస్ ఇలా 80% ఉడికిన తర్వాత ఇక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక జాలిగంట తీసుకొని రైస్లో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇలా వడగట్టేసి మనం ముందుగా పన్నీర్ని అయితే ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి రైస్ని ఫస్ట్ ఒక లేయర్గా వేసుకోవాలి.
ఇప్పుడు ఫస్ట్ లేయర్ పైన కొన్ని బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇందులోనే ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్న వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదండి, ఆ బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసిన ఆయిల్ని ఇలా లేయర్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే రిమైనింగ్ రైస్ని ఇంకొక లేయర్ వేసేసి ఇక మొత్తం అంతా సేమ్ బ్రౌన్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫుడ్ కలర్ వాటర్ అన్నీ వేసేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్ని ఇలా కొంచెం పైన కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అల్యూమినియం ఫాయిల్ కవర్తో మొత్తం అంతా కవర్ చేసేసి ఇక మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. హీట్ అయ్యాక బిర్యానీ పెట్టుకొని 12 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలండి. బిర్యానీ అనేది అడుగు మాడకుండా ఉండాలి అంటే ఇలా ప్యాన్ పెట్టుకొని దాని మీద దమ్ చేసుకోవడం వలన మనకి అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. సో ఇక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బిర్యానీ చూడండి ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. సో పన్నీర్ దమ్ బిర్యానీని ఓపెన్ చేసిన వెంటనే సర్వ్ చేసుకోకూడదండి. ఒక 10 నిమిషాలు ఆగి తర్వాత సర్వ్ చేసేసుకోవచ్చు. మనం ముందుగానే ప్యాన్ మీద పెట్టి దమ్ చేసుకోవడం వలన మనకి బిర్యానీ అనేది అడుగు కూడా మాడలేదు చూడండి. ఇక మన వేడి వేడి టేస్టీ టేస్టీ పన్నీర్ dum biryani అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.